బీసీ రిజర్వేషన్లపై చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వం సమగ్ర నివేదికను బయటపెట్టాలని తెలంగాణ జాగృతి వ్యవస్థాపకులు MLC Kavitha డిమాండ్ చేశారు. ఖమ్మంలో బీసీ సంఘాలతో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో కీలక అంశాలను ప్రస్తావించారు. రాష్ట్రంలో 46% ఉన్న బీసీలకు విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పించడం వల్లే వారి జీవన ప్రమాణాలు మెరుగవుతాయని అన్నారు. రాజకీయాల్లోనూ బీసీలకు 46% రిజర్వేషన్లు కల్పించాల్సిన అవసరం ఉందని అన్నారు.
మనం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను జాగృతి నుండి ఈ రౌండ్ టేబుల్ నుంచి ఒక డిమాండ్ చేస్తున్నా. ఫస్ట్ది ఏంటంటే మీరు కులగణన చేసినటువంటి కంప్లీట్ రిపోర్టు మీరు అసెంబ్లీలో పెట్టండి. ఆనాడు ఓన్లీ 2 పేజీలే పెట్టిర్రు, కానీ ఆ 2 పేజీలు సరిపోవు. టోటల్ కులగణన లెక్కలు మీరు పెట్టండి. ఊరు వాడి ప్రతి విలేజ్ వారీగా, ప్రతి గ్రామం వారీగా ఏ కులంలో ఎంతమంది ఉన్నారో లెక్క పెట్టండి. మేము చూసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఎటువంటి అనుమానాలకు తావేయకుండా అవకాశం ఉంటుంది. కులాల వారీగా, గ్రామాల వారీగా సంపూర్ణంగా రిపోర్ట్ని పెట్టాలనేటటువంటిది మొదటి డిమాండ్ చేస్తూ ఉన్నాం. డెడికేటెడ్ బీసీ కమిషన్ రిపోర్ట్ కూడా మీరు పబ్లిక్లో పెట్టండి. పెడితే ఆ డెడికేటెడ్ బీసీ కమిషన్ ఏం స్టడీ చేసింది, ఏ కులాల వారికి ఎన్ని జెడ్పీటీసీలు ఉన్నాయి, ఎన్ని ఎంపీటీసీలు ఉన్నాయి, ఎన్ని సర్పంచ్లు ఉన్నాయన్న విషయాన్ని స్టడీ చేసిందా లేదా, ఆ లెక్కలు సరైనవా కావా అని తేల్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి రెండవ డిమాండ్గా డెడికేటెడ్ బీసీ కమిషన్ రిపోర్టు బయట పెట్టాలని అడుగుతా ఉన్నాం. ఇక మూడవది, ఈ సర్వే తప్పుల తడకగా ఉందన్నాం. నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారే మాట్లాడుకుంటూ మేము 96.9% సర్వే చేసినాం, ఇంకా 3.1% సర్వే చేసేది ఉందని చెప్పిండ్రు వాళ్ళు. సో మేమందరం ఏం డిమాండ్ చేసినాం, మీరు మళ్ళీ అవకాశం ఇవ్వండి, ఎవరెవరైతే సర్వేలో పాల్గొనలేకపోయినారో అవకాశం ఇవ్వండి అన్నారు. ఇప్పుడు ప్రభుత్వం 16 నుంచి 28 వరకు అవకాశం ఇస్తామని వాళ్ళు మొన్న ప్రకటన చేసినారు. అందుకే ఇవాళ ఇక్కడ ఖమ్మంలో ఉన్నటువంటి బీసీ విద్యార్థులను, మా బీసీ ఆడబిడ్డలను, బీసీ మేధావుల్ని అందరినీ కూడా నేను విజ్ఞప్తి చేసి చెప్తా ఉన్నాను. ముఖ్యంగా అడ్వకేట్స్ని దయచేసి సీరియస్గా ఆలోచించండి ఈ విషయం. పొలిటికల్ రిజర్వేషన్ పక్కన పెడదాం, ఎడ్యుకేషన్లో, చదువులో నేను బీసీగా 46% మా జనాభా ఉంటే 42 మీరు ఎట్లా ఇస్తారు, ఏ ప్రాతిపదికన ఇస్తారు? 46 అడుగుదామా వద్దా, అది మనం ఆలోచించాలి. 46% బీసీలకు విద్యలో సపరేట్గా బిల్లు పెట్టాలని చెప్పి నేను ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా 46% ఉద్యోగాలలో కూడా బీసీలకు సపరేట్గా బిల్లు పెట్టాలని నేను ఇంకొక డిమాండ్ చేస్తూ ఉన్నాను. రాజకీయంగా 42% అని మీరు అంటున్నారు, కానీ నేనైతే 46% ఇవ్వాలని అంటున్నా. 46% రాజకీయాలలో బిల్లు పెట్టాలని చెప్పి 3 సెపరేట్ బిల్లులు పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఇవాళ ముస్లింల పేరు చెప్పి బీసీలకు ముస్లింలకు పంచాయతీ పెట్టొద్దు.
ముస్లింల రిజర్వేషన్లు బీసీల నుంచి తీసేసి ఇవ్వమంటలేం. 46% BCs plus 10% Muslims, 56% ఎడ్యుకేషన్లో ఇవ్వమని అడుగుతా ఉన్నాం. 56% ఎంప్లాయ్మెంట్లో ఇవ్వమని అడుగుతా ఉన్నాం. 56% పొలిటికల్గా ఇవ్వమని అడుగుతా ఉన్నాం. మరి ఈ అంశాలు ఇవాళ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి బీసీ మేధావులందరూ ముందు పెట్టాలని చెప్పి నేను మీ దగ్గరికి రావడం జరిగింది. ఇవాళటి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో రాష్ట్ర స్థాయి నాయకులందరూ కొంచెం వెనక్కి ఒక స్టెప్ వేద్దాం, జిల్లాలో ఉండేటటువంటి బీసీ కుల సంఘ నాయకులకు అవకాశం ఇద్దామని చెప్పి నేను మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.